స్పష్టంగా తెలియజేయడం జరిగింది. సరే, మేము ఇప్పుడు ఉదయం మాట్లాడినప్పుడు ఈ ఎర్రకుంట తండా ఉన్న భూపతిపేట నుంచి కొంతమంది టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు అని చెప్పేసి మాకు సమాచారం అందింది. దాని మీద వారిని వివరణ కోరడం జరిగింది. వారు స్థానిక నాయకత్వానికి తెలియకుండా ఎట్టి పరిస్థితుల్లో మేము చేరికలు అనేది చేర్చుకోమని చెప్పడం జరిగింది. కాకపోతే ఏంటంటే వీరి యొక్క పేరును కొంతమంది వాడుకొని ఇక్కడికి వస్తున్నారు, మిమ్మల్ని పార్టీలో జాయిన్ చేసుకుంటున్నారు అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి స్పష్టంగా వారు మళ్ళీ ఒక్కసారి పత్రికా మిత్రులకు ద్వారా తెలియజేయాల్సిన బాధ్యత వారి మీద ఉందని చెప్పేసి పత్రికా ముఖంగా నేను వారికి ఒక్కసారి సూచిస్తున్నాను. స్పష్టంగా తెలియజేయడం జరిగింది. సరే, మేము ఇప్పుడు ఉదయం మాట్లాడినప్పుడు ఈ ఎర్రకుంట తండా ఉన్న భూపతిపేట నుంచి కొంతమంది టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు అని చెప్పేసి మాకు సమాచారం అందింది. దాని మీద వారిని వివరణ కోరడం జరిగింది. వారు స్థానిక నాయకత్వానికి తెలియకుండా ఎట్టి పరిస్థితుల్లో మేము చేరికలు అనేది చేర్చుకోమని చెప్పడం జరిగింది. కాకపోతే ఏంటంటే వీరి యొక్క పేరును కొంతమంది వాడుకొని ఇక్కడికి వస్తున్నారు, మిమ్మల్ని పార్టీలో జాయిన్ చేసుకుంటున్నారు అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి స్పష్టంగా వారు మళ్ళీ ఒక్కసారి పత్రికా మిత్రులకు ద్వారా తెలియజేయాల్సిన బాధ్యత వారి మీద ఉందని చెప్పేసి పత్రికా ముఖంగా నేను వారికి ఒక్కసారి సూచిస్తున్నాను.